చదువుకో, ఇప్పుడన్నా ఏ వార్త నీట్గా చదువుకో, నీట్గా చదువుకొని. సార్ నమస్కారం సార్.
నమస్తే అప్ప. ఎవరు?
టోపీది టోపీది అయ్యి వార్త. నమస్కారం పెట్టు ఫస్ట్, నమస్కారం పెట్టు, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
నమస్కారం.
ఏం సమాచారం?
సార్ మాది పక్కనే ఊరేను, ఈ పిల్లోడు నా కొడుకు. ఏం మంచి చాలా మొద్దు చదువులోను. మీరు ఈడ రిటైర్మెంట్ హనుమంతరావు సార్ అని ఆడ అడిగితే చెట్టు కింద కూర్చోంటాడని చెప్పినారు. ఎట్లన్నా కానీ ఇన్ని మీరు సానబట్టి అంత బాగా చెయ్యాలి సార్. నాకు అట్లా
ఏ సాని పట్టినట్లే ఉన్నాడు.
అట్లే కనపడతాడు కానీ లోపల సాన ఏం లేదు, అంత మొద్దే ఉండేది. ఏం లేదు. మీరు ఈయన్ని గిని సాన పడితే, ఈయన్ని సాన పడితే గిన నీ కారం బొరుగులు, వడియాలు, చెక్కిలాలు అవన్నీ తీసుకొచ్చి మీకేదో.
ఎవరికి? నాకే?
అవును సార్.
ఇంతవరకు ఎవరికి శిష్యులు ఎవరు ఇయ్యలేదయ్యా? వడియాలు, శకిలాలు, చింతొక్కు చింతొక్కు చెప్పలేదే, మర్చిపోతే.
అట్లా కాదు సార్. ఓ బా అదే మంచిగా సార్. సింతొక్కు ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు సింతొక్కు వేసే కాలమే కదా, కరెక్ట్ కరెక్ట్ చెప్పినారు సార్.
ఉసిరికాయ ఊరికాయ వేసినారా?
ఉసిరిగా వేయలేదు, పండుగారం వేసినాము, బాగా కారంగా ఉంది. బాగా తిన్నాక దైవాతన్నప్పుడు
అంటే ఇవన్నీ ఇవన్నీ తీసుకొచ్చి నాకు ఇచ్చి వీన్ని సాను పట్టాల నేను.
మాకేదో మాకు ఎట్లా ఫీజు ఇచ్చేంత శక్తి లేదు సార్ మాకు. ఎట్లన్నా కానీ అట్లా
నువ్వు ఫీజు చేయకపోతే మాని ఈ ఊరగాయలు
నా బిడ్డకు హోమన్నా చెక్లాల ప్యాకెట్ తెచ్చిన అవి కూడా రెండు ఇస్తాను సార్.
బాగుందయ్యా మీరు తండ్రి కొడుకు వ్యవహారం అంతాను.
ఎట్లన్నా అట్లా సాన పట్టాను సార్. ఎట్లా సార్ లైఫ్ డ్రైవర్ ముక్కని దగ్గరికి పోయారు
ఫస్ట్ ఫస్ట్ ఈయనకంటే నిన్ను పట్టాల సాను. చింతొక్కు ఊరగాయి
సార్. ఏదో మాకు పేదోళ్ళం మేము,
ఏది లేదు చెప్పి సార్ అంటే ఒకవేళ చెప్పిస్తాము.
అంటే అట్లా మేము ఫ్రీగా అయితే వద్దు సార్, మాకు చేతనైంది మేము ఇస్తాం.
శకిలాలు ఎత్తిపెట్టిండే శకిలాలు చింతొక్కు ఇవి ఇస్తావా? యాది వద్దు కానీ చెప్పరా, ఎంతవరకు చదువుకున్నావు?
నైన్త్.
సీరియస్ అయ్యవార్త సీరియస్.
నైన్త్ క్లాస్ వరకు చదువుకున్నావా?
అవును సార్.
ఒక్కట్లు చెప్పు, రెండొక్కట్లు.
రెండు ఒకట్ల రెండు, రెండు రెండు ఆరు, రెండు మూడు ఎనిమిది.
ఏయ్ రెండు రెండు ఆరా? రెండు రెండు ఆరారా?
లే రెండు రెండుల ఆరు కాదు, రెండు రెండుల పన్నెండు.
కాదు,
అదే సార్ ఈయనకి అర్థమే కాదు.
రెండు రెండుల పన్నెండు.
నేను చెప్తా రెండు రెండుల పన్నెండు అంట అంట అంటే కరెక్ట్ కరెక్టే కదా సార్, తప్ప
నీకంటే పెద్దగుండారా మీ నాయన? రెండు రెండు ఆరు కాదు పన్నెండు అంట.
అవును సార్.
పన్నెండే
రెండు రెండు
సార్,
కదా.
ఆరారా?
మా స్కూల్లో నేర్పించింది అదే సార్. వాళ్ళు చెప్పింటే చెప్పిండు.
నన్ను సాను పట్టేటట్టుంటారు కదా మీరిద్దరు తండ్రి కొడుకు.
ఎట్లన్నా కానీ వాడిని సాన పట్టాను సార్.
వాడిని నన్ను పట్టేటట్టుంటారు ఇద్దరు కలిసి సాను.
మీరు తప్ప ఎవరు దిక్కు లేరు, మీరు బాగా సాన పడతారంట. మీరు ఎట్లన్నా కానీ ఈసారి అడగండి సార్, చెప్తారు. లే నీట్గా చెప్పు.
కాకాలు చెప్పు.
క ఖ జ జ జ్ఞ ఞ.
లే అట్లా కాదు, కాకా అయిపోతానే టాటా ఠు ఠు ఠ థి ఠ అవి చెప్పాలి.
జ.
అవి తెల్లనే తెలుసు సార్ అని కురువేనా.
నీకు బాగా తెలిసినాయా నేను?
అవును సార్, సార్ బాగా చదువుకున్నాను, బాగా
మీ నాయనకు బాగా తెలుసురా నేను.
బాగా చదువుకున్నాను.
యాటకో సార్ ఆటాటికి చదువుకున్నారంట.
అంటే పెద్దగా చదువుకో చదువుకునే వరకు నీట్గా చదువుకున్నాను.
నన్ను తిక్కబట్టిస్తారా స్వాములారా మీరిద్దరు కలిసి?
లే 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 లేదు సార్, ఎట్లన్నా కానీ సాన
చాలు లేదు సార్.
బాబా నన్ను సాను పట్టేటట్టుండారు ఇద్దరు కలిసి.
పట్టాలి సార్ అని. లే లే సార్. అయ్యి చెప్తా నీ తావా నేను చిల్లర డబ్బులు ఇచ్చిండే రోజు రూపాయి రెండు రూపాయలు, అది ఇంట్లో ఎంత ఉంది నీ తావా? ఇరవై ఐదు ఇరవై ఏడు రూపాయలు ఉంది కదా. డబ్బులు ఇస్తే చదువు చెప్తా, ఇరవై ఏడు రూపాయలు ఉంది ఇత్తాలే సారను. చెప్పు చెప్పు సార్కి ఏందో చెప్తా,
సార్ నాతో రూపాయలు ఎత్తి పెట్టుకున్నాను సార్, మా నాన్న ఇచ్చింటే.
ఎంత ఉంది చెప్పు.
అవి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉంది సార్. అవి మీకు ఇస్తా, నాకు చదువు చెప్పండి
అది ఇరవై ఎనిమిది రూపాయలు, నేను రెండు రూపాయలు ఎగేసి ఇస్తాను, ముప్పై రూపాయలు ముప్పై
రే స్వాములారా మీరు పోనరా, మీకు చదువు నేను చెప్పలేను, నిన్న సాను పట్టలేను.
సార్. కాదు వాడు ఈ ముప్పై రూపాయలు ఇరవై ఏడు రూపాయలు ఎత్తి పెట్టుకున్నా అంటే రెండు మూడు రూపాయలు ఎగేసి నేను ఇస్తాను సార్.
నాకు లెక్క కాదురా ముఖ్యము, మీరు చదువులో ప్రయోజకుడి అవుతావేమో అని చూస్తే నన్నే సాను పట్టేటట్టున్నారు.
లేదు ఇంకోసారి అడగండి సార్. లేదు లేదు నీట్గా చెప్పు.
లేదు.
డబ్బులు సార్ డబ్బులకు లొంగని నేను అప్పుడే చెప్పిన, డబ్బులకు లొంగడు ఆయన చాలా కరెక్ట్ అని చెప్పిన.
ఒకటి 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 ఎంతరా?
రెండు
ఏయ్ ఇదే నీకు ఆడే చెప్పిన సార్, ఒకటి ఒకటి ఎప్పుడన్నా కానీ ఒకటి ఒకటి రెండు రెండు ఇట్లా అడుగుతారు. అటుకన్నా పోతే ఒకటి. ఇప్పుడు ఇది ఎంతరా, ఇది ఎంతరా,
ఒకటి పదకొండు ఒకటి
ఇది రెండు కలిపితే ఎంత కనపడుతుంది ఇప్పుడు?
పదకొండు
అట్లా చెప్పు. పదకొండు సార్ అను ఎక్కడా
పదకొండు.
నిన్ను గబ్బు లేపుతుంటేనే మీ నాయనరా, నిన్నెవరు బాగుపరచలేరు.
కాదు సార్. ఇప్పుడు ఒకటి అన్నాడు, ఇది ఒకటి ఇది ఒకటి ఇది పదకొండు కదా.
రెండు కలిపితే పదకొండు.
అవును సార్, ఇద్దో ఇది ఒకటి సార్, ఇదో ఇది ఒకటి సార్, ఒకటి ఒకటి పదకొండు.
అట్లా బాగుంది కదా సార్.
ఓ
మంచి తెలివైనోడు సానోడు తక్కువ అంతే వానికి కూడా.
నేను ఒకటి ఒకటి రెండు అనుకున్నా కానీ పదకొండు అనుకోలేదురా.
లేదు సార్ మీరు పొరపాటు అంటే ఏమనుకుంటారు అని మీరే ఆలోచన చేసుకోండి ఒకసారి పొరపాటు ఏమో.
ఏమో సార్, మీకు బై మిస్టేక్ అయింటుంది.
అదే అదే అనిపిస్తుంది నాకు. ఇంకా నేను ఎవరికి చదువు చెప్పలేను, మీకు చదువు చెప్తే నేను ఎవరికి ఇంక చెప్పలేను.
సరే సార్ ఎట్లన్నా కానీ లే కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని చెప్పు సార్, ఎట్లన్నా కానీ చదువు చెప్పండి సార్.
ఈ చేతులు అనుకోద్దండి సార్, కాళ్ళు ఇవి. నాకు చదువు నేర్పియండి సార్.
స్వామి రే నీకు నేను చదువు చెప్పలేను రా, నిన్ను నా స్టూడెంట్గా చేర్చుకుంటే నేను మీ ఇద్దరికి స్టూడెంట్ని అయిపోతాను.
ఏ నాకు కూడా సీరియస్గాను
యా లేదు సార్, బాగా నేర్చుకుంటా.
లేదు ఈసారి ఏమన్నా ప్రశ్న ప్రశ్నలు అడగమను నీట్గా చెప్పు సార్.
ప్రశ్నలు అడగండి సార్, ఈసారి నీట్గా చెప్తా.
నీట్ నేను నేను అనలే,
నేనే నేను అడిగేది ఏందొద్దురా, నీకు వచ్చేది ఏందో చెప్పు, నీకు వచ్చేటి చెప్పు,
నీకు వచ్చేటివన్నీ చెప్పేశారా గబగబ చెప్పేసి.
నాకు వచ్చేటివా ఓ
ఏందన్నా పాట చెప్పు.
పాట పాడినంత పాడాను.
పాటనా?
జాతీయ గీతం.
జాతీయ జాతీయ గీతం పాడు కరెక్ట్ సార్ అని. జాతీయ గొట్లకు బగట్లు అనొద్దు చెప్పు.
జతికి ఆలోచించుకుంటానన్న, కొద్దిగా ఐడియాలు ఇవ్వచ్చు కదా. పొట్ట ఖాళీగా ఉంటే నా మైండ్ పనిచేయదు.
ఉండు, జాతీయ గీతం అంటే
కొద్దిగా లేట్ అవుతుంది సార్.
పాడు. ఇప్పుడే సార్ ఎక్కడ బాధ retirement అయ్యి కూర్చున్నాడు కానీ.
Ten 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 అదే ఈ పక్క నాదే, తలపైన ఆకాశం ముక్క నాదే.
బా ఏమి పాడుతున్నావురా?
Ten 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 ఆ తప్పు
జాతీయ గీతమేరా ఇది?
ఓ సార్ ఓ సార్ భలే కరెక్ట్గా పాడతాను జాతీయ గీతం.
నేనే, ఈ తప్పు నేనే, తప్పప్పులు తలెట్టే నిప్పు నేనే. Ten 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 ten.
లే, ఆ పక్క వద్దు ఈ పక్క వద్దు, మీరు పరిగెత్తాలి ఫస్ట్.
సరే కరెక్ట్ కదా, జాతీయ గీతం అదే కదా, జాతీయ అదేమి ఇది గీతం అది?
ఇది జాతీయ గీతమా? జాతీయ గీతమేరా ఇది?
అవును సార్.
జాతీయ గీతం కదా అది.
ఆ పక్కకు వస్తావా ఈ పక్కకు వస్తావా?
అట్టన్లే సార్ నేను
ఆ పక్క నాదే ఈ పక్క నాదే.
కరెక్ట్ చెప్తాడు వాడు.
అట్టే కూడా కనలే సార్. ఆ పాప నాదే ఈ పాప నాదే అన్న.
చూడు,
అంటే దాని అర్థం ఏమంటే, ఓ మనకు శత్రు దేశం పాకిస్తాన్ అయినా కూడా మనకు ఒకటి దాయాది దేశమే కదా, అందరము కలిసి ఉందాం అఖండ భారతావని, ఆ పక్కా నాదే ఈ పక్కా నాదే, అంతా మంది ఒకటే అఖండ భారతదేశం అని వాని గొప్ప మేధస్సు గొప్పకోవచ్చు, పెద్ద మైండ్ ఉండేవాడు వీడు.
నీకు చదువు చెప్పేంత జ్ఞానం నాకు లేదురా.
మన సార్ ఇంకో ప్రశ్న ఏదన్నా
ఇంకా సార్
మీ నాయనకు ఒక ఐదు రూపాయలు ఇచ్చినాను అనుకో, యా అనుకోవయ్యా,
కాదు సార్, నాకు ఎప్పుడు ఇచ్చినారు? అట్లనా అనుకోవాలి.
నీకు ఒక ఐదు రూపాయలు ఇచ్చినాను అనుకో.
ఎప్పుడు ఇచ్చినావు గొర్రె?
ఇయ్యాల కదా నాకు.
ఇప్పుడు నీకు ఐదు రూపాయలు ఇచ్చినా, మీ నాయనకు ఐదు ఐదు రూపాయలు ఇచ్చినా,
నాకు వీలేదు కదా.
అంటే ఇప్పుడు నేనే నాన్న
నీకు ఇచ్చినాడా డ్రైవర్ ఐదు రూపాయలు? నీకు ఇచ్చినాడా?
నాకు ఇయ్యాల ఇచ్చేలా లేదు.
మరి ఏ లేదని చెప్పు, నిజాయితీగా చెప్పాలా అంటే బుద్ధి కనుక్కుందామని అడిగి ఈలే సార్ అను చూడు, ఏమి ఈలే సార్ అని చెప్పు.
ఇదండి ఇచ్చలేదు.
ఇచ్చినానని వాస్తవంగా చెప్పేది కాదు, దాన్ని వాస్తవంగా కాదు, ఉదాహరణకి
ఆహా ఉదాహరణ అంటే, ఉదాహరణ అంటే మనం ఏమనాలంటే ఊ అనాల, ఊ
ఉదాహరణకి ఇచ్చినాను అనుకో. ఓ ఆ ఐదు రూపాయలు నువ్వు ఇక్కడదే,
నీతా ఉందా? లేదురా, మన ఏదో ఉదాహరణ కంటే నిజంగా లెక్క బీకుతాడు కదరా.
మేము కూడా ఉదాహరణకే ఇచ్చినాం పట్టండి సార్.
అది చూడు, నాకు కొడుకు తెలియదు సార్, అర్థమైందే చూడు.
దాన్ని లెక్కాచారం చెప్పాలి కదరా మీకు.
అదే అదే
ఏంది సార్?
మీరు ఉదాహరణకు అన్నారు కదా చూడు.
ఉదాహరణకే నీకు ఐదు రూపాయలు ఇచ్చినా, నీకు ఐదు రూపాయలు ఇచ్చినా, గూట్లో ఐదు రూపాయలు పెట్టినా,
ఏ యాగూట్లో యాగూట్లో యాగూట్లో
ఉండు నాన్న నేను చెప్తా ఉండు.
గూట్లో ఐదు రూపాయలు పెట్టినా, అంతా ఎంత అవుతుంది?
అంతా మొత్తము ఐదు ఐదు గూట్లో ఐదు ఉంది.
అది ఫస్ట్ ఉంది ఈ లెక్కాచారం తేయాలని. నువ్వు ఐదు, నువ్వు ఐదు,
గూట్లో ఇప్పించుకోపండి సార్ ఫస్ట్.
గూట్లో ఐదు, గూట్లో తీసుకుంటా, మీరు చెర ఐదు ఇవ్వండి.
ఆహా ఫస్ట్ గూట్లో తీసుకుంటేనే మేము ఇస్తాం.
ఉండు కాదుండు, ఐదు ఐదు అంటే ఉదాహరణకే కదా ఇది.
నా ఉదాహరణకే
ఇచ్చినన్న ఉదాహరణకే ఇచ్చేస్తాం.
ఉదాహరణకి ఇచ్చేసిన ఏదో ఉదాహరణకి ఇచ్చేసిన, సరే ఇంకా అయిపోయింది.
ఇద్ద ఉదాహరణకి పది రూపాయలు ఇచ్చేసినాం. మా ఐదు ఐదు గుడ్లో పోయి గుడ్లో ఐదు తీసుకొని వచ్చుకోండి సార్.
ఇంక ఇప్పుడు చెప్పండి సార్, ఇచ్చేసినాం అయిపోయింది.
ఈ ఐదు ఈ ఐదు గూట్లో ఐదు ఎంత అవుతుంది?
ఐదు ఐదు నువ్వు ఐదు పెట్టు నాన్న, లెక్కలు రావు.
యాడుంది ఐదు పెట్టేకి?
ఇటు పెట్టు.
చెయ్యా చెయ్యి పెట్టనొచ్చు కదా, ఐదు పెట్టంటే ఐదు అట్ట పెడదు.
పదైదు
చేతులు పెడితే లెక్కాచారం ఎట్లా తెలుస్తుంది?
ఇద్దా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
మైండ్ ఏమి ఇది ఉందబ్బా.
బాబా బాబా ఏమి సార్, ఏం మైండ్ ఉంది, ఎంత కరెక్ట్గా లెక్కాచారం చెప్తాడు.
పవన్ స్వామి నాకు తిక్కబడుతుంది.
కాదు సార్, కరెక్ట్గా చెప్పినాడు కదా లెక్క.
చెప్పినాడు కరెక్టేను, అది నా చేతికి ఇస్తే కదా మీకు లెక్కాచారం చెప్పేది.
మీరు ఇంకా నిజంగా మీరు మీరు లెక్క కొట్టాలని లెక్క తీసుకోము నిజాయితీ పరులు అంటారు, లెక్క కొట్టాలని మళ్ళీ తెలివిగా
సార్ మీరు ఉదాహరణకి ఇచ్చినాము అన్నారు.
ఈ లెక్కాచారం కలపాల కదా, కలిపితే కదా
చెప్తాను. ఇంకా
నాకేం
తెలిసేది.
కలిపేకి మాతా ఉండాలి కదా
కలిపేకి మా కాడ గింట లేదు సార్.
సార్. మేము చెప్పినాము కలిపే కంటే మాకు శక్తి సార్.
ఊరికి ఇది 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 సార్, ఇది మా నాయన సార్, ఇది ఇది నా సార్ అని ఇట్లా ఏళ్ళు చూపిస్తే ఎట్లా?
ఇవన్నీ కాదు, ఇదా ఊర ఇదా ఊరగాయ బాగా ఊరింది వేసుకొస్తాం, పప్పులు బాగా కలుపుకొని తినండి. చెప్పురా ఇత్తాం వేసి ఇస్తామనుకో,
బాగుంటుంది సార్ మాది పప్పు, ఊరగాయ బాగుంటుంది.
బాగుంటుంది.
కావాలంటే మీకోసం ఇంకా కొంచెం ఎర్రగా
కలుపుకొని తినండి.
నీ ఊరగాయ వద్దు, నీకు చదువు చెప్పేది
ఇస్తాం.
కాదు సార్, సాన సాన పెట్టండి ఎట్లన్నా కానీ.
వద్దు, సాను పెట్టని వద్దు, సాను పట్టేది వద్దు.
ఇప్పుడిప్పుడు లైన్ లేక వచ్చినాడు. ఇంకో ప్రశ్న అడగండి, ఇంకో ప్రశ్న అడగమనరా.
పోన్రా పోన్రా స్వామి.
ప్రశ్న అడగ.
ఇంకో ప్రశ్న అడగండి సార్, చెప్ప క్వశ్చన్ అడుగు.
పన్నెండు పన్నెండు ఎంతరా?
పన్నెండు పన్నెండు ఇరవై కాదు,
ఏ ఏ అట్లా కాదు, ఉందో
మీ నాయన
పదకొండు ఇరవై రెండు, పదకొండు ఇరవై రెండు.
ఏ అట్లా కాదు, థూ అట్లా కాదు, నీకు చెప్పేది నేను. ఇప్పుడు ఇది పన్నెండు, ఇది పన్నెండు, పన్నెండు వందల పన్నెండు అట్లా చెప్పు.
అవును సార్.
పన్నెండు పన్నెండు.
పన్నెండు వందల పన్నెండు.
పన్నెండు వందల పన్నెండు, పన్నెండు పన్నెండు.
ఇప్పుడు ఏమన్నాడు సారు? ఫస్ట్ పన్నెండు అన్నాడు, మళ్ళా పన్నెండు అన్నాడు, పన్నెండు రాయి, మళ్ళా పక్కన పన్నెండు రాయి.
దీన్ని ఇట్లా కాదురా, మీరు కలుపుకొని చెప్పండి.
సార్ ఇప్పుడు పన్నెండు పన్నెండు అంటే పన్నెండు వందల పన్నెండు అంటే మీరు కలుపుకోమంటారు.
పన్నెండు పన్నెండు ఎంత అవుతుంది కలుపుకొని చెప్పండి.
అంతింత పెద్దవి కలపలేం సార్, మా చేత కాదు, కలపలేం.
అది కాక గెంటలు కూడా చిన్నగా ఉన్నాయి సార్.
అట్లా కాదులే, మనం కలపలేము. మేము చదువు ఏందో నేర్పించు, కలపలేం, మీరు కలపండి.
నేను కలిపేదానికి మీకు మీరేంటికి
మాకు కలిపేది ఎట్లా తెలదే, ఎట్లా కలుపుతారు అవి?
ఓసారి మీరు చూపియండి సార్ ఎట్ట కలపాలో, ఆ తర్వాత మేము కలుపుతాం.
ముప్పై రూపాయలు రా డజన్ గుడ్లు, ఎనభై రూపాయలు. ఒక డజన్ మీ నాయన తెచ్చినాడు, నువ్వు ఒక డజన్ తెచ్చినావు
నేను ఎప్పుడు తెచ్చి సార్?
ఆమ్లెట్ లేదు.
మీకేమీ లే, మేము నీ కరెక్ట్గా ఉంటాం, మేము అబద్ధం చెప్పం. మేము డజన్ మీకు ఇలే, మేము చెప్పుకోకూడదు అట్లా.
తెచ్చినావు డజను డజను
ఎప్పుడు సార్, ఎప్పుడు
మాకు
కోడిగుడ్లు
మేము డబ్బులు మేము తేలే, మీకు అబద్ధం చెప్పకూడదు, ఊరికే పాపం తేకూడదు.
డబ్బులే లేవు సార్, చూడండి సార్ డబ్బులే లేవు.
గోవిందరెడ్డి అంగిట్లో తెచ్చినావు డజను గుడ్లు.
లేదు, మేము తేలే, మేము మీకు ఇలే, మేము పాపం ఎందుకు ఊరికే అబద్ధం
యాడ లేదు సార్, మేము తేలే,
నువ్వు
చెప్పి.
మేము గుడ్ల ముట్టము.
డజ నువ్వు రాధాపల్లి ఇంట్లో డజన్ తెచ్చినావు.
యాడ లేదు సార్, మేము గుడ్ల ముట్టము.
వాని భాష అంతేలే.
పన్నెండు గుడ్లు పన్నెండు గుడ్లు ఎంత అవుతుంది దాన్ని కలిపి చెప్పండి.
అంటే అటు అన్ని పగలగొట్టి కలిపి చెప్పాలా ఎంత వచ్చిందనేది?
గుడ్లు అన్నీ లెక్కాచారం చెప్పండి.
అంటే ఇప్పుడు గుడ్లు పగలగొట్టాలా లేకపోతే గుడ్లు లెక్క, గుడ్లు లెక్క అంటలే, పన్నెండు పన్నెండు అదే పన్నెండు వందల పన్నెండు.
పన్నెండు పన్నెండు
ఒక గు రెండు గుడ్లు మీ అమ్మాయి తినింది, రెండు గుడ్లు మీ నాయన తిన్నాడు, ఇంకా ఎన్ని ఉంటాయి?
అంతే.
సార్ ఉండేది లే సార్ అండి కరెక్టే, మాకు అన్ని గుడ్లు లేవు సార్, రెండు గుడ్లు ఉంటే పిల్లి తినేసింది, మేము ఏడా తినలే, పిల్లి తినేసింది.
రెండు గుడ్లు రెండు గుడ్లు తినే అంటే పాలకన్ను వచ్చింది, పిల్లి తినేసింది సార్.
పాలు లేకపోయాలకు పిల్లి గుడ్లు తినేసింది.
మీకు చెప్పలేను పోన్రా స్వామి,
కాదు సార్, ఎట్లా ఇంకో ప్రశ్న అడగండి సార్.
అయ్యి సార్ ఇంకో ప్రశ్న అడగండి సార్.
లేదు.
వద్దురా స్వామి.
అయ్యి అయ్యి సార్.
కాదు, మాకు రోజు సాన పట్టినట్లయితుంది.